ॐ लम्बस्थनी विकृताक्षीं घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम्।
అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠంగా జోగులాంబ అమ్మవారు కొలువైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఆలయంలోని దర్శన వేళలు ఈ వీడియోలో మీకు వివరిస్తాము. తెల్లవారుజామున 5 గంటలకు కవాట ఉద్ఘాటనము, సుప్రభాత సేవ, ప్రాతకాల అర్చనలు ఏకాంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 6:30కు మహామంగళారతి, అనంతరం సర్వదర్శనములు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు మహానివేదన, అనంతరం మధ్యాహ్నం 1 గంట నుండి కవాట వందనము అంటే విరామ సమయము 2 వరకు ఉంటుంది. తర్వాత సర్వదర్శనలు ప్రారంభమవుతాయి. రాత్రి 7 గంటలకు మహామంగళారతి, అలాగే రాత్రి 8:30కు ఏకాంత సేవ, అనంతరం కవాట బంధనము అంటే ఆలయము మూసివేయడం జరుగుతుంది. ప్రతి శుక్రవారము సాయంత్రం 6 గంటలకు అమ్మవారి రథోత్సవ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి ఆర్జిత సేవలు మరియు వాటి వివరాలు. అతి శీఘ్ర దర్శనముకు ఒకరికి 100 రూపాయలు, కుంకుమార్చనకు 50 రూపాయలు ఉదయం 8:30 నుండి 11:30 వరకు, అలాగే మధ్యాహ్నం 2 నుండి 5:30 వరకు ఉంటుంది. అలాగే త్రిశతి అర్చన ఉదయం 8 నుండి 11 వరకు 500 రూపాయలు ఉంటుంది. ఖడ్గమాల అర్చన మధ్యాహ్నం 2 నుండి 5 వరకు 300 రూపాయలు ఉంటుంది. అలాగే శుక్రవార విశేష పూజ ప్రతి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు 150 రూపాయలు ఉంటుంది. మహానివేదన ఒకరోజు 500 రూపాయలు. అలాగే చండీ హోమము ప్రతి శుక్రవారము మరియు పౌర్ణమి అమావాస్య రోజు ఉదయం 9:30 నిమిషాలకు మొదలవుతుంది. 1000 రూపాయలు పూజా కార్యక్రమంలో టికెట్ ఉంటుంది. ఈ పూజా కార్యక్రమాలతో పాటుగా దేవస్థానం వారు విశేష పూజల్లో శరన్నవరాత్రులు, దసరా, కృతికోత్సవము, జ్వాలాతోరణము, ధనుర్మాసము, అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి అంగరంగ వైభవంగా ఈ క్షేత్రంలో జరుగుతాయి. అమ్మవారిని దర్శించండి, తరించండి.